Hello viewers, welcome to my channel. అందరికీ హ్యాపీ Halloween. సో ఈరోజు Halloween సందర్భంగా అమెరికాలో Halloween ఎలా సెలబ్రేట్ చేస్తారు అండ్ ఆ సెలబ్రేషన్స్కి మనం ఎలాంటి కాస్ట్యూమ్స్ వేసుకొని ఎలా రెడీ అవ్వాలి, అండ్ ఆల్సో మనం ఇవన్నీ కాస్ట్యూమ్స్ వేసేసుకొని ఇక్కడ అమెరికన్స్ ట్రిక్ ఆర్ ట్రీట్కి ఎలా వెళ్తారు అండ్ అందరి అమెరికన్స్ ఇంటి ముందు Halloweenకి డెకరేషన్ ఎలా చేస్తారు, ఇంటి ముందు ఎలాంటి స్కేరీ హౌసెస్ బిల్డ్ చేస్తారు and also trick or treat ఎలా చేస్తారు, ట్రిక్ ఆర్ ట్రీట్కి ఎలా వెళ్తారు, ట్రిక్ ఆర్ ట్రీట్కి గిఫ్ట్స్ ఏమి ఇస్తారు అండ్ ఇవన్నీ డీటెయిల్స్ మనం ఈ మొత్తం వీడియోలో చూసేద్దాం ఈరోజు. అండ్ ఆల్సో ఇంకొక విషయం ఏంటంటే మనం అసలు Halloween ఎందుకు సెలబ్రేట్ చేస్తారు, ఎలా సెలబ్రేట్ చేస్తారు, ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అయింది, నెక్స్ట్ అమెరికాకి ఎలా స్ప్రెడ్ అయింది, ఎందుకు స్ప్రెడ్ అయింది, అసలు Halloween పర్పస్ ఏంటి, మీనింగ్ ఏంటి, అందరికీ ఎందుకు Halloween అంటే ఇంత క్రేజ్, ఇవన్నీ డీటెయిల్స్ క్లియర్గా ఈ వీడియోలో చూసేద్దాం. అండ్ చివరి వరకు చూస్తే మీకు ఇండియాలో ఉన్నా సరే అమెరికాలో Halloweenని ఎక్స్పీరియన్స్ చేసేలాగా నేను వీడియోని తీశాను. And hope you will all like it. Let's start. And ఈరోజు నేను నా Halloween costume వచ్చేసి ఇదన్నమాట. So this is my Halloween costume. And ఈ కాస్ట్యూమ్ వేసేసుకొని మేకప్ వేసేసుకొని మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా? Let's start.
నా Halloween costume వేసుకొని వస్తానని చెప్పాను కదా, సో ఇదే నా Halloween costume. So ఈ కాస్ట్యూమ్ వచ్చేసి బన్నీ కాస్ట్యూమ్ అనమాట. ఈ బన్నీ కాస్ట్యూమ్ని నేను వేసుకున్నాను and it looks so good, perfect fitting ఉండే. అండ్ ఇది చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చినుండే నాకు, లైక్ $5 అనుకుంటా షార్లెట్ రూసీలో. సో Halloween costume అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మేకప్ చూద్దాం.
ఇది నా Halloween makeup. Hello viewers, happy Halloween. So let's see my makeup today for Halloween. So ఇదండి నా మేకప్ Halloweenకి. సో నా బన్నీ కాస్ట్యూమ్కి మ్యాచ్ అయ్యేలాగా, స్కేరీగా అనిపించేలాగా ఇలా నేను మేకప్ చేసుకున్నాను. అండ్ now trick or ట్రీట్కి ఎలా వెళ్తారు, ఎలా వెళ్ళాలి అండ్ ట్రిక్ ఆర్ ట్రీట్కి వెళ్తే ఎలాంటి గిఫ్ట్స్ ఇస్తారు, అవన్నీ కూడా మీకు ఫర్దర్గా వీడియోలో చూపిస్తూ ఉంటాను. అండ్ now so
ఇంతవరకు మేకప్, Halloween, కాస్ట్యూమ్స్ ఇవన్నీ చూసినాం కదా. ఇప్పుడు Halloween గురించి ఏంటో తెలుసుకుందాం. అసలు అక్టోబర్ వచ్చిందంటే అమెరికాలో స్ట్రీట్స్, షాప్స్, హౌసెస్ అన్నీ స్పూకీ లుక్లో కనిపిస్తాయి. Ghosts, skeletons, lights, pumpkins everywhere. కానీ మనలో చాలామందికి డౌట్ ఏముంటుందంటే, ఇది అసలు ఎందుకు సెలబ్రేట్ చేస్తారు, ఎక్కడ మొదలైంది, పంకిన్స్ ఎందుకు కార్వ్ చేస్తారు, ఇవన్నీ let's find out now step by step. So Almost 2000 years ago యూరోప్లోని Ireland, northern France మరియు ఇంగ్లాండ్ ప్రాంతాల్లో సెల్టిక్ పీపుల్ అనే ఏన్షియంట్ ట్రైబ్స్ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు మెయిన్లీ ఫార్మింగ్ కమ్యూనిటీ, అగ్రికల్చర్ వాళ్ళ జీవితంలో మెయిన్ పార్ట్. వాళ్ళు సీజన్స్ చేంజ్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. సమ్మర్ ముగిసి వింటర్ మొదలయ్యే టైంలో, అంటే అక్టోబర్ చివర్లలో వాళ్ళు ఒక స్పెషల్ ఫెస్టివల్ సెలబ్రేట్ చేసేవాళ్ళు. దాన్నే సో ఇన్ అని అనేవాళ్ళు. సో ఇన్ అంటే వాళ్ళకు end of harvest and beginning of dark winter. వాళ్ళు బిలీవ్ ఏం చేసేవాళ్ళంటే అక్టోబర్ 31 రోజు రాత్రి లివింగ్ వరల్డ్ మరియు స్పిరిట్ వరల్డ్ మధ్య బౌండరీ థిన్ అవుతుందని, అంటే ఆత్మలు భూమి మీదకి వస్తాయని నమ్మేవాళ్ళనమాట. ఈ స్పిరిట్స్ పంటలను నాశనం చేయొచ్చని, యానిమల్స్ని హర్ట్ చేయొచ్చు అని చెప్పి భయపడేటోళ్ళు అనమాట. కాబట్టి ఆ స్పిరిట్స్ని, ఆ ఆత్మలని కామ్ చేయడానికి, వాళ్ళని రిటర్న్ భయపెట్టడానికి వాళ్ళు ఏం చేసేటోళ్ళు అంటే భోగి మంటల్లాగా మంటలు పెట్టేవాళ్ళు ఇంటి ముందు, బాన్ఫైర్స్ వేసేసేవాళ్ళు, అలాగే యానిమల్స్ని సాక్రిఫైస్ చేసేవాళ్ళు, అలాగే స్కేరీ కాస్ట్యూమ్స్ కూడా వేసుకొని ఆ వచ్చిన దయ్యాలని కన్ఫ్యూజ్ చేయాలని ప్రయత్నించేవాళ్ళు అనమాట. సో బేసికల్లీ ఇది నేచర్ను రెస్పెక్ట్ చేసే, సీజన్స్ చేంజ్ను welcome చేసే ఫెస్టివల్. అయితే సో ఇన్ ఫెస్టివల్ Halloweenగా ఎట్లా మారింది అది చూద్దాం ఇప్పుడు. తర్వాత క్రిస్టియానిటీ స్ప్రెడ్ అయ్యాక చర్చ్ ఈ ఫెస్టివల్ను తమ ట్రెడిషన్లో ఇంక్లూడ్ చేసింది. నవంబర్ 1ని చర్చ్ ఆల్ సెయింట్స్ డేగా అనౌన్స్ చేసింది. దానికి ముందు రోజు ఆల్ హాలోస్ ఈవ్ అని పిలిచేవాళ్ళు. లేటర్ అది షార్ట్గా Halloweenగా మారింది. మొదట ఈ ఫెస్టివల్కు స్పిరిచువల్ మీనింగ్ ఎక్కువ, స్పిరిట్స్కి రెస్పెక్ట్ ఇవ్వడం, నేచర్ను ఆనర్ చేయడం. కానీ లేటర్ తర్వాత కాలంలో టైంతో ఇది స్లోగా ఎవాల్వ్ అయ్యి ఫియర్ కన్నా, భయం కన్నా ఫన్ మరియు సెలబ్రేషన్గా మారింది. అయితే ఈ ఫెస్టివల్ అమెరికాకి ఎట్లొచ్చింది, యూరోప్ది కదా అని డౌట్ వచ్చే ఉంటుంది. 19వ శతాబ్దంలో ఐరిష్ మరియు స్కాటిష్ ఇమిగ్రెంట్స్ అమెరికాకు వచ్చినప్పుడు వాళ్ళు ఈ ఫెస్టివల్ను కూడా తీసుకొచ్చిరనమాట. మొదట్లో చిన్న విలేజ్ సెలబ్రేషన్స్ ఉండేవి, bonfires, ghost stories, small games అలాంటివి చిన్న చిన్నవి ఉండేవి అనమాట. తర్వాత అమెరికన్ కల్చర్ ఇన్ఫ్లుయెన్స్తో ఇది పెద్ద సెలబ్రేషన్ అయ్యింది. పంకిన్ కార్వింగ్స్ చేయడం, కాస్ట్యూమ్ పార్టీస్ చేయడం, పెరేడ్స్ చేయడం, అలాగే ఇంపార్టెంట్లీ ట్రిక్ ఆర్ ట్రీట్ అంటే Halloween ఒక ఫియర్ఫుల్ నైట్ నుంచి ఫ్యామిలీ ఫన్ ఫెస్టివల్గా మారిపోయింది. అయితే ట్రిక్ ఆర్ ట్రీట్ అంటే ఏంటి అసలు? ట్రిక్ ఆర్ ట్రీట్ ట్రెడిషన్ కూడా యూరోప్ నుంచే వచ్చింది. మెడివల్ టైమ్స్లో పూర్ పీపుల్ సోలర్స్ అని పిలుస్తూ హౌజెస్కి వెళ్ళి ప్రేయర్స్ చేస్తూ సోల్ కేక్స్ అడిగేటోళ్ళు. లేటర్ ఈ ఐడియా పిల్లల ఆటగా మారింది. ఇప్పుడు పిల్లలు క్యూట్ కాస్ట్యూమ్స్ వేసుకొని ఇంటింటి చుట్టూ తిరుగుతూ డోర్ని నాక్ చేసి ట్రిక్ ఆర్ ట్రీట్ అని అంటారు. అంటే మీకు క్యాండీస్ ఇస్తే ఫైన్, ఇవ్వకపోతే స్మాల్ ప్రాంక్ చేస్తామని. ఇది ఇప్పుడు ప్యూర్ ఫన్ ట్రెడిషన్గా మారిపోయింది.
అంతా చూసాం కానీ పంప్కిన్స్ కార్వ్ చేసి ఎందుకు పెడతారు ఇంటి ముంగట లైట్లు వేసి అనే డౌట్ ఉంది కదా, అది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన most interesting part pumpkin carving. ఎందుకు కార్వ్ చేస్తారు? ఎందుకు వాటిని జాకో లాంటర్న్స్ అంటారు? ఇది ఒక ఐరిష్ లెజెండ్ మీద ఆధారపడి ఉందన్నమాట. ఒక వ్యక్తి పేరు స్టింగి జాక్. ఆయన ఒక ఐరిష్ పర్సన్. అతను చాలా క్లెవర్ కానీ చాలా మైజర్. ఒకరోజు డెవిల్తో డ్రింక్ చేసేందుకు వెళ్ళాడు, కానీ పే చేయకుండా ట్రిక్ చేశాడు. తర్వాత అతను చనిపోయినప్పుడు హెవెన్ కూడా అతన్ని తీసుకోలేదు, హెల్ కూడా తీసుకోలేదు. ఎందుకంటే డెవిల్కి అతని మీద కోపం ఉంది. అప్పుడు డెవిల్ అతనికి ఒక బర్నింగ్ కోల్ ఇచ్చి ఇది నీ మార్గం చూపుతుంది అని అన్నాడు. జాక్ ఆ కోల్ని ఒక టర్నిప్లో పెట్టి ల్యాంటర్న్గా చేసుకున్నాడు. అలా చీకట్లో తిరుగుతూ ఉంటుండేనంట. ఆ స్టోరీ గుర్తుగా ఐరిష్ పీపుల్ టర్నిప్స్ అనే వెజిటేబుల్ని కార్వ్ చేసేవాళ్ళు. తర్వాత అమెరికాలో పంకిన్స్ ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి, పెద్దగా ఉంటాయి కాబట్టి వాళ్ళు పంకిన్స్ని కార్వింగ్ చేయడం స్టార్ట్ చేశారు. అలా పంకిన్ కార్వింగ్ Halloween సింబల్గా మారిపోయింది. 20వ శతాబ్దంలో Halloween పూర్తిగా ఎంటర్టైన్మెంట్ ఈవెంట్గా మారిపోయింది. స్కూల్స్ మరియు కమ్యూనిటీస్ పార్టీస్ ఆర్గనైజ్ చేసేవి, మూవీస్ కూడా హారర్ థీమ్స్తో పాపులారిటీ పెంచాయి. ఇప్పుడు ఇది ఒక మల్టీ బిలియన్ డాలర్ ఇండస్ట్రీ. ప్రతి సంవత్సరం కాస్ట్యూమ్స్, క్యాండీస్, డెకరేషన్స్ మీద $12 బిలియన్ వరకు ఖర్చు అవుతుంది. కానీ behind all this fun Halloween మనకు రిమైండర్ ఇస్తుంది ఏంటంటే లైఫ్, డెత్, నేచర్ సైకిల్స్ను రెస్పెక్ట్ చేయాలని. సో ఇది మన Halloween యొక్క పూర్తి కథ, ఏన్షియంట్ సెల్టిక్ ట్రెడిషన్స్ నుంచి ఈరోజు కలర్ఫుల్ అమెరికన్ సెలబ్రేషన్ వరకు. ఇప్పుడు మనం క్లియర్ అయిపోయింది కదా Halloween ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు, ఎలా వచ్చింది అమెరికాకి అని చెప్పి. సో ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నాం కదా, ట్రిక్ ఆర్ ట్రీట్ అంటే ఇదే అన్నమాట. సో ట్రిక్ ఆర్ ట్రీట్ ఇలా చేస్తారు. పిల్లలు వాళ్ళకి నచ్చిన కాస్ట్యూమ్స్ వేసేసుకొని షాప్స్కి, ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి డోర్ నాక్ చేసి క్యాండీస్ అడుగుతారనమాట. ట్రిక్ ఆర్ ట్రీట్ అని చెప్పి అడుగుతారు. సో అందరూ వాళ్ళకి అలా క్యాండీస్ ఇస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఇంకా మీరు లైవ్గా చూడండి వాళ్ళు ఎలా వచ్చి అడుగుతారు, ఏం జరుగుతుంది అని చెప్పి.
Actually, pick out whatever you want.
Go ahead. No, I'm just joking. Come here, come here, come here.
I want a free drink.
You
Oh, see, now you're not gonna get no free drink.
want one too?
Give him a slushy too.
Yeah, one man.
Fuck it. Give him a slushy. Do you want?
Drink. I need something to drink. Something to drink to get me fucked up.
Oh shoot. What's up, guys? Damn, I'm not gonna lie. They're all spooky. <laughs> Yeah. My man. Hello, how are you? Can I get a high five?
You gonna do pineapple?
Thank you.
If you want, I'm not gonna lie, you're the coolest kids I've seen today. No problem. Thank you.
అమెరికాలో ఉండే వాళ్ళకి Halloween అంటే ఎందుకు ఇంత క్రేజ్ అంటే, ఆ రోజు ఎవ్వరికి నచ్చినట్టు వాళ్ళు ఉండొచ్చు అన్నమాట. దానికి ఎవరు ఆబ్జెక్షన్ చెప్పరు. సో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండొచ్చు అని చెప్పి వాళ్ళకి చాలా క్రేజ్. చాలామందికి సూపర్ హీరోస్ లాగా ఉండాలని ఉంటుంది, యానిమల్స్ లాగా రెడీ అవ్వాలని ఉంటుంది. ఇట్లా అన్నీ ఎవరెవరికి ఉన్న వాళ్ళ విషెస్ అవన్నీ ఆ రోజు వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకునే ఆప్షన్ వాళ్ళకి దొరుకుతుంది. కాబట్టి అందరూ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా క్రేజీగా ఉంటారు ఈ ఫెస్టివల్కి. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా గ్లోయింగ్ పంప్కిన్ని చూస్తే గుర్తు తెచ్చుకోవాల్సింది ఏంటంటే, ఆ డెకరేషన్ మాత్రమే కాదు, symbol of history, hope and imagination. And Halloween teaches us that life changes like seasons, darkness కూడా బ్యూటీ కలిగి ఉంటుందని. So that's it. ఇప్పుడు మనం ట్రిక్ ఆర్ ట్రీట్లో ఉన్న గిఫ్ట్స్ని చూస్తున్నాం వీడియోలో. అయితే ట్రిక్ ఆర్ ట్రీట్కి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ట్రీట్స్ ఇస్తూ ఉంటారు. కొంతమంది ఓన్లీ క్యాండీస్ ఇస్తారు, కొంతమంది డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫుడ్స్ ఇస్తారు. బట్ మేజర్గా అయితే క్యాండీసే ఇస్తారు. అలా క్యాండీస్తో పాటు ఇలాంటి చిన్న చిన్న టాయ్స్, Halloween టాయ్స్ని కూడా ఇస్తూ ఉంటారనమాట. టాయ్ చూడండి, ఇట్లా ఫింగర్కి వేసుకొని ఫన్నీగా ఉంది కదా. బట్ then ఇవన్నీ చిన్నపిల్లలకి చాలా నచ్చుతాయి కాబట్టి అలా చిన్నపిల్లల కోసం ఫన్నీగా ఇలాంటి చిన్న చిన్న Halloween టాయ్స్ని, అలానే క్యాండీస్ని, గమ్మీస్ని, లాలీపాప్స్ని ఇవన్నిటిని ఇస్తూ ఉంటారు. ఇప్పుడు నేను చూపించాను కదా ఆ ప్యాక్లో ఏమేమి ఉన్నాయో, ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవే అన్నీ చిన్న చిన్న Halloween బొమ్మలు, అలాగే గమ్మీస్, చాక్లెట్స్ అన్నీ ఉండే.
హలో వ్యూవర్స్, నా Halloween costume and makeup ఎలా ఉంది? నచ్చిందా? వీడియో అంతా ఎలా ఉంది? Hope you like this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో కామెంట్ కూడా చేయండి. Bye, see you in my next video.